సార్ రాజేష్ గారు, ప్రధానంగా ఇప్పటి వరకు సిద్ధం అంటూ నాలుగు సభలు నిర్వహించారు. మనం చూసాం. మొదట ఏవేవో పక్క రాష్ట్రాల నుంచి తేవటం, బస్సులను ఆపేసేసి, ఇంటర్ బోర్డ్ ఎగ్జామ్ని కూడా వాయిదా వేసి, తర్వాత గ్రీన్ మ్యాట్లు, గ్రాఫిక్స్, ఇప్పుడు మేమంతా సిద్ధం అంటున్నారు. మరి ప్రజలు ఏం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు?
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ప్రజలతో మమేకం అవ్వాల్సిన అవసరం గుర్తుకొచ్చింది, ఎన్నికల ప్రచారం గుర్తుకొచ్చింది, యాత్రలు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి ఒక పాత జ్ఞాపకాలను నెమరేసుకుంటే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు సుదీర్ఘకాలం పాదయాత్ర చేయడం జరిగింది. నిత్యం వేలాది మంది ప్రజలతోటి మమేకమవుతా, వాళ్ళ తలలు నిమురుతా, ముద్దులు పెడతా, నేనున్నా మీకు, నేను విన్నా, నేను చూసా అని చెప్పని రకరకాల అంటే ఉపన్యాసాలు, వాగ్దానాలు చేస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళ వ్యూహకర్తలు కూడా ఆయనకి ఇచ్చిన ఎలివేషన్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు మాటమ తప్పడు, మడమ తిప్పని వంశస్థుడు ఆయన. ఆయన ఈరోజు ప్రజలకు ఏదైనా ఒక వాగ్దానం చేశారనంటే దాన్ని తప్పక నెరవేరుస్తాడు అని చెప్పని ఒక రకమైన ఎలివేషన్ ఇచ్చారు ఆయనకి. ప్రజలు కూడా ఆ ప్రచార ప్రలోభంతో ఆయన మాటలు విశ్వసించారు. ఆనాటి ప్రభుత్వం మీద ఏ ఆరోపణ చేసినా నమ్మారు. అదే సందర్భంలో పాలకుడిగా తనకు గనక ఒక ఛాన్స్ తోటి అధికారం కట్టబెడితే తాను ఏం చేయగలుగుతాను అనేది ప్రజలకు రకరకాల వాగ్దానాలు వర్గాల వారీగా ఎంచుకొని వాగ్దానాలు చేస్తే వాటిని విశ్వసించి ఆయన కూడా ఊహించినంత మెజార్టీతో అధికారం కట్టబెట్టారు. ఒకసారి పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత, ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించిన తర్వాత రెండు వేల పంతొమ్మిది మే ముప్పై తారీఖు ముఖ్యమంత్రిగా ఆయన పదవి బాధ్యతలు చేపడితే, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఏడో తారీఖు నుంచి ఆయన పర్యటనకు సిద్ధమవుతా ఉన్నారు. ఈలోగా మీరు గమనించుకోండి, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు అంత విస్తృతంగా ప్రజలతో మమేకమైన నాయకుడు అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇంకా ఎక్కువగా ప్రజలతో మమేకం అవ్వాల్సిన అవసరం ఉండేది. ఇవాళ చాలామంది ముఖ్యమంత్రుల్ని రాష్ట్రం చూసింది, మనం చూసాం. ముఖ్యమంత్రి హోదా ఒక సర్వం సహా అధికారాలతో కూడిన వ్యవస్థ. మనకి ఎక్కడ ఏ విధమైన అంటే వెసులుబాటు దక్కని సమస్యలు కూడా ముఖ్యమంత్రి గారిని కనుక ఒక్కసారి కలిసి విన్నవించుకుంటే మన సమస్యలకి శాశ్వత పరిష్కారం దక్కుతుందనే ఆశతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది మంది ప్రజలు ముఖ్యమంత్రి గారిని కలవాలి, వారికి విన్నవించుకోవాలనే ఆశతోటి ముఖ్యమంత్రి దగ్గరికి వస్తూ ఉంటారు. వీళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా నేను స్వయంగా నాకు పరిచయం ఉన్న ఆయన ఒక ఆయన గుంటూరు నుంచి వచ్చి రాజశేఖర రెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి, వెళ్దాం రమ్మనంటే లేక్వ్యూ గెస్ట్ హౌస్లో నేను కలవటానికి వెళ్ళాను. నేను కూడా ఆ రోజు కొన్ని వేల మంది ప్రజలు రావటం జరిగింది అక్కడికి, ఆ లేక్వ్యూ గెస్ట్ హౌస్కి. ప్రజా దర్బారు ఏదో పేరు పెట్టారు ఆ రోజు. అధికారులతోటి రాజశేఖర రెడ్డి గారు నాకు తెలిసి దాదాపు ఒక టూ అవర్స్ స్పెండ్ చేశారు అక్కడ.
ప్రతి వ్యక్తిని కలిసి వాళ్ళ సమస్య ఏంటో విని అప్పటికప్పుడు రిజాల్వ్ చేయదగ్గది అయితే అధికారులకు ఆదేశాలు ఇస్తూ, లేనప్పుడు దాన్ని ఎండార్స్ చేసి అధికారులకి ఆ రిప్రజెంటేషన్స్ హ్యాండ్ ఓవర్ చేస్తూ, ముందేమవుద్దంటే ఆ వ్యవస్థ పట్ల నమ్మకంతో ఒక ఆశతోటి మా సమస్యకు ఒక పరిష్కారం దక్కుతుంది అని అక్కడ వరకు వచ్చిన ప్రజలకి అది పరిష్కారం అయినా కాకుండా పాలకుడిని మనం కలిసాము అనే ఒక ధైర్యం చిక్కుతుంది. అంటే ముఖ్యమంత్రి కూడా పరిష్కరించలేని పరిస్థితులు అంటే ఆ కుటుంబం డిప్రెషన్లోకి వెళ్ళిపోద్ది. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్సెప్షనల్ కేసు. chandrababu naidu గారిని చూసాం, ఆయన ప్రజలతో కలవటం కోసమే ప్రజావేదికను నిర్మించారు. ఆయన దగ్గరికి మనం అంటే ఎట్లుండేదంటే, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాడు చిత్తూరు జిల్లాలో మదనపల్లి ప్రాంతానికి సంబంధించి ఒక పసిపాపకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది. ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది. వాళ్ళ దగ్గర ఆర్థిక స్తోమత లేదు. మెర్సీ కిల్లింగ్ పర్మిషన్ ఇవ్వండి, మేము మా పాపను కాపాడుకునే స్థితిలో లేము అని చెప్పని వాళ్ళు మీడియా ముఖంగా ఒక అప్పీల్ చేశారు. సీఎంనేమి మాకు సహాయం చేయమని అడగల. అది మీడియా ముఖంగా రిపోర్ట్ అయిన తర్వాత ఆ వార్త సీఎం గారికి చేరి ఆయన రెస్పాండ్ అయ్యి వాళ్ళని పిలిపించి చెన్నైలో ఆ పాప ఆపరేషన్కి కావాల్సిన ప్రతి పైసా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి చేసి ఆ పాపని బతికించడం జరిగింది. అంటే ఒక ముఖ్యమంత్రిగా మానవీయ కోణం ఉండాలి, ప్రజల సమస్యల పట్ల స్పందించగలిగే కరుణార్ద్ర హృదయం ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ప్రజలకి తనను తాను ఒక కరుణరసం కురిపించే ఒక కరుణామయుడిలాగా పిక్చరైజ్ చేసుకున్నారు. కానీ వాస్తవరూపంగా పాలనా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రం చాలా విపత్కర పరిస్థితులు ఎదుర్కొంది. ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాతే ప్రపంచం ఎప్పుడూ చూడని కనీవిని ఎరగని కరోనా సంక్షోభం వస్తే కూడా కనీసం తన పార్టీ పార్లమెంటు సభ్యుడు, తిరుపతి పార్లమెంటు సభ్యుడు దుర్గాప్రసాదరావు గారు చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా వెళ్ళాలి ఆయన. మూడు సంవత్సరాల పాటు వాళ్ళ పార్టీ ప్లేనరీ ఏర్పాటు చేయాల, లెజిస్లేచర్ పార్టీ సమావేశం ఏర్పాటు చేయాల. వాళ్ళ శాసనసభ్యులు కనీసం మాకు ద్వారదర్శనమైనా ఇవ్వండి అని చెప్పని వేడుకున్న తీరు చూసాం మనం. మూడు సంవత్సరాల తర్వాత గడప గడపకు మన ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని, అది కూడా ఇంటెలిజె ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ప్రభుత్వానికి ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయని ఒక సంకేతాలు ఇచ్చిన తర్వాత అప్పుడు ఆయనకి తన శాసనసభ్యులు గుర్తొచ్చారు. నాలుగు సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజాప్రతినిధులు గుర్తుకొచ్చారు. ప్లేనరీ ఏర్పాటు చేశారు. ప్లేనరీ ఏర్పాటు చేసి కూడా అక్కడ తీసుకున్న ఒక అసంబద్ధ నిర్ణయం, శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించారు ఆయన్ని. ఎలక్షన్ కమిషన్ నామ్స్ ప్రకారం అది వైబుల్ అవునా కాదనేది కూడా ఆలోచన లేకుండా ఒక అసంబద్ధమైన తీర్మానం వాళ్ళు ప్రతిపాదించడం, దాన్ని ఈయన కూడా స్వాగతించడం, తర్వాత ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి కొర్రీలు వచ్చిన తర్వాత అప్పుడు లేదు లేదు మేము అటువంటి తీర్మానం చేయలేదు అని చెప్పని, మేము డెమోక్రటిక్ స్పిరిట్ కట్టుబడి ఉన్నామని చెప్పని ఎలక్షన్ కమిషన్కి మళ్ళీ వివరణ ఇవ్వటం, ఇటువంటి వైఖరి ప్రదర్శించిన జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల పది నెలల పాటు ప్రజల్ని పూర్తిగా విస్మరించిన జగన్మోహన్ రెడ్డి గారు, తను ఎన్నికలకు ముందు చేసిన ఏ ఒక్క వాగ్దానాన్ని సక్రమంగా సకాలంలో అమలుపరచని జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాటి ప్రభుత్వం మీద చేసిన విష ప్రచారాన్ని కానీ, ఆనాటి ప్రభుత్వం మీద సృష్టించిన అవినీతి ఆరోపణలు కానీ, ఆ రోజు జరగని నేరాలు జరిగినట్టుగా చిత్రీకరించిన విషయాల్లో ఏ ఒక్కదాన్ని కూడా నిగ్గు తేల్చలేని జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నాలుగు సంవత్సరాల పది నెలల కాలం పూర్తయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి మరొక్కసారి నేను ప్రజల్ని ఏమార్చగలను అని చెప్పని ఒక అతి విశ్వాసంతో, ఎందుకంటే పాలనాపరంగా ఆయన ఎంత స్థాయిలో ప పనితీరు కనపరిచారు, ఆయన పాలనా దక్షత ప్రజల జీవితాల్లో ఎంత స్థాయిలో ప్రభావితం చేసింది, జీవన ప్రమాణాలు మెరుగైనయా తరుగైనయా అనేది ఆయనకు కూడా తెలుసు. ఇవాళ రాష్ట్రాన్ని ఎంత స్థాయిలో అప్పుల కుప్పగా మార్చాననేది ఆయనకు అవగాహన ఉంది. ఇవాళ నేరాంధ్రప్రదేశ్గా మార్చిన తీరు, ఇవాళ మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసుల్లో దేశంలో మొదటి స్థానంలో నిలబడ్డ తీరు, రైతు ఆత్మహత్యల్లో మూడో స్థానంలో నిలబడ్డ తీరు, కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో నిలబడ్డ తీరు, ఉమెన్ ట్రాఫికింగ్ పరంగా ఆ గణాంకాలు చూస్తేనే విస్తుగొలిపే పరిస్థితులు, ముఖ్యంగా మైనర్ బాలికల అదృశ్యం, ఈ ఇటువంటి అంటే అన్ని ప్రమాణాల్లో రాష్ట్రాన్ని దిగజారుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా తన శ్రేణుల్లో భరోసా నింపటం, అదే సందర్భంలో మనోధైర్యాన్ని కోల్పోతున్న తన నాయకుల్ని ఇప్పటికే చూస్తూ ఉన్నాం. వాళ్ళ పార్టీ అభ్యర్థులు ఎంతమంది అంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు, కీలకమైన నాయకులు పార్టీని విడెళ్తున్నారో చూస్తున్నాం. ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యులు గెలిస్తే అందులో ఐదారుగురు పార్లమెంటు సభ్యులు ఇప్పటికే పార్టీని వీడటం జరిగింది. ఇంకా పదవీ కాలం ఉండగానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి రాజ్యసభ సభ్యుడు కూడా వాళ్ళ పదవికి రాజీనామా చేసి, వాళ్ళ పార్టీకి రాజీనామా చేసి బయట పార్టీలోకి రావడం చూస్తూ ఉన్నాం. ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో చూ మనం చూసాం, గడప గడపకు మన ప్రభుత్వం అని చెప్పని, మా నమ్మకం నువ్వే జగనన్న అని చెప్పని, ఇట్లా రకరకాల జగనన్నకు చెబుదామని చెప్పని ఇట్లా రకరకాల కార్యక్రమాలు తీసుకున్నారు. ఈ ఇప్పుడు మీరు కా చెప్పిన ఈ ప్రోగ్రాం కూడా మొదట్లో మనం సిద్ధం, మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అని చెప్పని, అంటే బూత్ ఏదో వీళ్ళ సొంతమైనట్టుగా ముందుగా ట్యాగ్ లైన్ తీసుకున్నారు. తర్వాత మరి ఎటువంటి సలహాలు సూచనలు వచ్చినాయో పార్టీ శ్రేణుల నుంచి, లేకపోతే మీకు వాళ్ళ శ్రేయోభిలాషుల నుంచి దాన్ని ఇప్పుడు మేమంతా సిద్ధం అని చెప్పని ఆ ట్యాగ్ లైన్ మార్చారు. ఆయన సిద్ధమైనా సరే రాష్ట్ర ప్రజలైతే ఇప్పటికే ఒక స్థిర నిర్ణయానికి వచ్చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలు ఎటువంటి స్థిర నిర్ణయానికి నిర్ణయానికి వచ్చారు అనేది రెండు వేల ఇరవై రెండు మేలో జరిగిన ఒంగోలులో జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడు నాటి నుంచి, ఆ తర్వాత జరిగిన chandrababu naidu గారి మినీ మహానాడు కార్యక్రమాలకు కానీ, బాదుడే బాదుడు కార్యక్రమాలకు కానీ, ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి కార్యక్రమానికి కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం కార్యక్రమానికి కానీ, రా కదలిరా సభలు రీసెంట్గా జరిగినాయి. అంతకుముందు జరిగిన మీ భవిష్యత్తుకు నా షూరిటీ కార్యక్రమాలకు కానీ, nara lokesh సంకల్పించుకుంటున్న యువగళం కార్యక్రమాలకు కానీ ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుందనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఉన్నాయి. ప్రతిపక్ష నాయకుడి కోసం మూడు సంవత్సరాల కాలం గడిచేటప్పటికే గంటల తరబడి ప్రజలు వేచి ఉంటున్న తీరు, ఆయన ప్రసంగాల కోసం గంటల తరబడి ప్రజలు నిరీక్షించి ఆ ప్రసంగానికి ఇస్తున్న స్పందన చూసిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తు భూతద్దంలో కనిపిస్తూనే ఉంది. అయినా సరే ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి మరొకసారి ఆ మేకపోతు గాంభీర్యంతో తన శ్రేణుల్లో భరోసా నింపడం కోసం ఇప్పుడు ఈ కార్యక్రమం రూపకల్పన చేసుకున్నారు.